JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని పలు పంచాయతీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆహ్వానించిన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో చేరికలు ముమ్మరంగా కొనసాగాయి. అందులో భాగంగా తీర ప్రాంతాల నాయకుడు, ప్రజల కష్టసుఖాలు ఎల్లప్పుడూ తెలుసుకుంటున్న గొప్ప వ్యక్తి, ప్రజల గుండెల్లో ఉన్న మహోన్నత వ్యక్తి దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి, అతని ఆధ్వర్యంలో సుమారుగా 250 మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే వాకాడు నుంచి కాటంరెడ్డి రామలింగారెడ్డి, ఎల్లంటి శివరామరెడ్డి, మాజీ సర్పంచ్ దువ్వూరు భార్గవరాం, అదేవిధంగా మరికొంతమంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే నెల్లిపూడి నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్న ఉన్నారు. అలాగే గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఇవి కాక మండలంలో మరికొంతమంది చేరుతారని ఈ సభాముఖంగా తెలియజేశారు. అలాగే టీడీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని పదే పదే తెలియజేశారు. ఇందులో భాగంగానే గత ఎన్నికల్లో ఏకతాటిగా నేనున్నాను అంటూ ఎనుదండుగా నిలబడి ముందుకు సాగించిన సన్నారెడ్డి విజయశేఖర రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు గూడూరు శాసనసభ్యులు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీలో ఉన్న పాత వాళ్లను, కొత్త వాళ్లను అందరినీ కలిసి ఒకే తాటిపై నడవాలని పదే పదే కోరుకున్న గూడూరు శాసనసభ్యులు.
మన శాసనసభ్యులు బాలకృష్ణ గారిని సభ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఉంది. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఏడాది కావస్తుంది, ఏడాది అయింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు వైకాపాలో నుంచి తెలుగుదేశం పార్టీలకి కొంతమంది వైకాపా నాయకులు కానీ, నెక్స్ట్ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ తెలుగుదేశంలో చేరడం జరుగుతుంది. వాళ్ళందరినీ సాధారణంగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ కండ వేసి పార్టీలుగా ఆహ్వానించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా అన్న విజయన్న గారికి, మల్లన్న గారికి, ప్రసాద్ గారికి, సభ మీద ఉన్న పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు జాయినింగ్స్ అది ముందరే విజయన్న చెప్పాడు. విజయన్న చాలా పకడ్బందీ ప్లాన్తో చాలా బాగా మంచి ప్లాన్గా చేశాడు. ఈరోజు మండలంలో ఈ జాయినింగ్స్తో కంప్లీట్గా ఆల్మోస్ట్ మండలం అంతా కూడా తెలుగుదేశం పక్క వన్ సైడ్ వచ్చిన అందరూ కలిసి కష్టపడితే అది పెద్ద విషయం పని కాదు. సో మనం ఈరోజు మన మండలానికి గతంలో కానీ ఇప్పుడు జరగబోయే ఈ సంవత్సరాల్లో కానీ మనకున్న అభివృద్ధి ఏం కావాలని కోరితే వెంటనే చేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు ముందుంటారని నాకు అనుభవం ముందు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే గతంలో చూసాం, ఈ మండలానికి ఏం కావాలన్నా అడిగిన వెంటనే ఏ ఇల్లు కావాలన్నా, రోడ్డు కావాలన్నా, ఇంకా అన్నికంటే చెప్పుకోవాలి సీఎం రిలీఫ్ ఫండ్ అసలు అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఎవరికి ఎంత బాగాలేకపోయినా పోయి ఎన్ని చెక్కులు ఇచ్చాడో అసలు చెప్పుకోని లెక్కలు కూడా లేవు. 1 లక్ష కావచ్చు, 50,000 కావచ్చు, 5 లక్షలు, 8 లక్షలు అని అడిగిన వెంటనే పేదవాళ్ళకి సీఎం దగ్గరికి వెళ్ళి దగ్గర ఉండి చెక్కులు తెచ్చిన ఘనత నాకు తెలిసి బహుశా ఈ నియోజకవర్గం ఎవరికి లేదు కూడా. అలాంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి ఉంది. ఈరోజు సమయం చాలా కాబట్టి జాయినింగ్స్ ఉన్నాయి, చాలా పెద్దలు మాట్లాడాల్సి ఉన్నారు కాబట్టి సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పార్టీ నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సోదరులకు ఆహ్వానిస్తూ మమ్మల్ని నమ్మి, సునీల్ కుమార్ని మమ్మల్ని నమ్మి పార్టీలోకి వచ్చేవాళ్ళకి పాత కొత్త కలయికతో మనం లోకల్ బాడీ ఎలక్షన్ దిగ్విజయంగా 19 పంచాయతీలు 11 ఎంపీటీసీలు గెలిచి దిగ్విజయంగా మనం గెలవాలని సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనకు రాష్ట్రంలోనే మంచి పేరు రావాలి. మనకు మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మనందరం కలిసి ఈ రాజకీయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొత్తం వాకాడు మండలంలో మనం గెలవాలా. గెలిస్తేనే మనందరి సత్తా, లేకపోతే వేస్ట్ వ్యవహారం. నేను ఎమ్మెల్యేని అయిపోయినా, నేను 4 సంవత్సరాలు ఉంటాను, నాకేం ఇబ్బంది లేదు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు కానివ్వండి, పాత వాళ్ళు కానివ్వండి, ఎంతోమంది సర్పంచ్లు అవ్వాలా, ఎంపీటీసీలు అవ్వాలా, జెడ్పీటీసీలు అవ్వాలా. అవి అవ్వాలంటే మీ అందరూ కలిసి పనిచేస్తే అవ్వగలుగుతాం. మీరు సపరేట్ వాళ్ళు సపరేట్ గమలో పెట్టుకొని చేస్తే అన్నీ పోతాయి, దాని ఉపయోగం లేదు మీకు కూడా. కాబట్టి అందరూ కలిసి ఈ తెలుగుదేశం పార్టీ, ఇది ప్రాంతీయ పార్టీ, దీంట్లో ఎక్కడ కూడా పార్టీ సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం చేయాలా. అజిత్ కూడా అన్నీ తెలుసు, పార్టీ ప్రెసిడెంట్ కూడా అజిత్ పనిచేశాడు. కాబట్టి కొత్తగా నేను పార్టీ సిస్టమ్ చెప్పాల్సిన అవసరం లేదు అజిత్ కూడా. కాబట్టి మీరంతా కొత్తగా వచ్చేవాళ్ళేం కాదు నాకు, మీరందరూ పాత వాళ్ళే, నాతో కలిసి పనిచేసిన వాళ్ళే. ఆ పనిచేయడంలో చిన్న చిన్న డిస్ప్యూట్లు, నాతో ఏం డిస్ప్యూట్స్ లేవు మీకు. కానీ అప్పుడు అభిమానం ఉంటుంది కాబట్టి మీరు పోయారు తప్ప నన్ను ఇబ్బంది పెట్టాలని ఎవరు పోయాడు కాదని చెప్పి నేను ఎప్పుడు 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 చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వాకాడు మండలంలో నా ముస్లిం సోదరులకి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. వాళ్ళందరూ అవుట్రైట్గా విజయశాఖ నాయకత్వంలో నా ఎలక్షన్లో తిరిగారు, ఇంటింటికి తిరిగారు. మా ముస్లిం నాయకులు అందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా నిజంగా ఎక్కడ ఇంతకట్టుగా ఈ 5 మండలాలు నేను చూడాల ముస్లిం పెద్దల్ని, నాయకుల్ని ఈ వాకాడులో తిరిగి నాయకులు నాకు తెలిసి ముస్లిం కుటుంబాల్లో 80% ఓటింగు సైకిల్కి వేయించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మీ రుణం నేను తీర్చుకుంటాను ఖచ్చితంగా, దాంట్లో రెండో మాట అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే వాకాడులో చర్చి కాంపౌండ్లో మా క్రైస్తవ సోదరులందరినీ కూడా మా అన్న వచ్చిన తర్వాత అందరితో మాట్లాడి అక్కడ కూడా నాకు మంచి ఓటింగ్ తీసుకొచ్చినటువంటి మా జనక ఈ వాకాడు మండలంలో నాకు మైనస్ 500. దాన్ని కృషి చేసినటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, పాత పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నాతో ఉన్న నా పార్టీ నాయకులు ఆ రోజు అంత కష్టపడ్డారు కాబట్టి ఆ యొక్క 500 మైనస్ వచ్చింది నాకు. లేకపోతే మీరు అందరికన్నా నాతో ఉంటే ఇంకా కూడా మంచి మెజార్టీ వాకాడులో కూడా నాకు వచ్చింది. కాబట్టి నేను చెప్పేది మీ అందరికీ ఒకటే, నాకేం గర్వం లేదు, నేనేం చులకన చేసే మనిషిని కాదు. నాకు ఎందుకు చెప్తున్నానంటే నన్ను అప్పుడు ఎమ్మెల్యే చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు నాకు గుర్తు. నేను వస్తే పనులు చేస్తుంటాను, నేను ఇబ్బంది పెట్టను. ఎందుకంటే ఆనాడు ఏం లేనప్పుడు ఎమ్మెల్యే చేశారు నాకు మీరందరూ. కాబట్టి మీరంటే ఎప్పుడు నాకు ప్రేమే, ప్రేమ లేకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకనే విజయశేఖర్ అన్న ముందుగా అజిత్ రెడ్డి వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారు సునీల్ అంటే అని చెప్పి మా నాయకులందరితో కూడా మాట్లాడారు. పెద్దలు ఆ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి మా నాయకులందరినీ ఒప్పించారు, అందరూ ఒప్పుకున్నారు. పార్టీ ప్రెసిడెంట్ గారు కూడా ఒప్పుకున్నారు. అందరూ ఒప్పుకొని చేర్పించండి, ఇబ్బంది లేదని తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన తర్వాత మిమ్మల్ని ఎవరిని చులకన భావంతో చూడను. మా క్యాండిడేట్లో మిమ్మల్ని బట్టి చూసుకుంటాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే నేను చేయను. అట్లని కొంతమంది అంటే 90 మంది ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళు మా కార్యకర్తలు ఇబ్బంది పెడితే ఒప్పుకోను, అది కూడా చెప్తాను వాళ్ళు. ఎందువల్లంటే అది కుదరదు, నేను నాకు భరించా, వాళ్ళ వల్ల ఈ స్థాయికి వచ్చాను నేను. కాబట్టి కలిసిపోండి, కలిసి పనిచేయండి. డిస్ప్యూట్ ఉన్నారు. ఇప్పుడు మనోజ్ అన్న కూడా మనకి బలమయ్యాడు, వచ్చున్నాడు, విజయన్ ఉన్నాడు, మదన్ ఉన్నాడు, వీళ్ళ ముగ్గురు ప్రసాద్ అయ్యాడు. ఏదో మాట్లాడి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే సాల్వ్ చేసుకోండి. అట్లా కూడా పెద్దానికి ఇబ్బందికరంగా చూస్తే రేపు మనం ఎంతమంది పార్టీలోకి వచ్చినా స్థానిక సంస్థ ఎలక్షన్ మనం గెలవకపోతే వేస్ట్. దాని ఉపయోగం.
మా దువ్వూరు భార్గవ్ గారు, దువ్వూరు నందగోపాల్, మానేశయ్య వార్డు మెంబర్, త్వరగా రండన్నా, రండి. షేక్ ఫయాజ్, షేక్ గర్వయ్య, సంగీతం శ్రీనివాసులు, షేక్ అబ్బాస్ ward member, Peta Ratnamma ward member, Kaduru Bhaskar, Duvvuru Mohan, Puttu Sivayya, Nellore నుంచి పార్టీలో చేరేటువంటి వారికి ఆహ్వానం పలుకుతున్న వార్డు మెంబర్ కుక్కమల్లు సింహాచలం, ఇరువురు సుబ్బయ్య, ఇలత్తూరు వెంకటేష్, ఇరువురు శివ వేసుకున్నటువంటి వారు కూడా అందరూ ముందు టిఫిన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వాకాడు మండలానికి మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి విచ్చేసినటువంటి మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని అన్ని విధాలా మంచి స్థితిలో చూసినటువంటి వ్యక్తి మా సునీల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఈ అవకాశం కల్పించడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా విజయన్న గారికి, మా మండల పార్టీ అధ్యక్షుడు మల్లన్న గారికి, ప్రసాదన్న గారికి, అలాగే మాకెప్పుడు అండాదండగా ఉండే మా మనోజ్ అన్న గారికి, అందరి నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ అన్నకి ఏదో అధికారం వచ్చింది కదా, అధికారం అనుభవించాలని నేను ఈ పార్టీలో చేరడం లేదు. ఈ పార్టీలో మీరు నాకు ఏ బాధ్యత అప్పగించినా శిరసా వహించి, ఏ పని అప్పగించినా ఆ పని నెరవేర్చుకొచ్చి మీ ముందు నిలబడతానని, అదేవిధంగా ఈ మండలంలో తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి నా వంతు కృషి చేసి వేదిక మీద ఉన్న నాయకులందరి సహాయ సహకారాలతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి మీ ముందు నిలబడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, చివరిగా ఒక మాట తెలియజేస్తున్నా. గతంలో 6 సంవత్సరాలు మీతో కలిసి పనిచేసినంత
అనుభూతి నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక నాయకుడి పట్ల మీరు చూపించే ఆత్మీయత, అభిమానం అది కోట్ల రూపాయల ధనం ఇచ్చినా దొరికేటువంటిది కాదు. కేవలం మీ మీద అభిమానంతో మిమ్మల్ని నమ్మి మా నాయకులు, మా కార్యకర్తలందరూ ఇక మీదట మీ మాట కాదని మీ బాధ్యత ఏదైనా శిరసావహిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం.
మహేష్, ఇరువురు రఘు, ఇరువురు మైనన్ బాబు, కుంభాల గురవయ్య,
గండవరం చంద్రారెడ్డి, గుంటక రమణయ్య, మేనాటి పుణ్యం, అల్లవ రాజశేఖర కోరుకుంటున్నాం.
వంక కస్తూరయ్య,
గ్రామాల్లో చిన్న చిన్న విషయాల్లో తగాదాలు పెట్టుకోవద్దు దయచేసి. ఎందువల్లంటే
ఏడుకొండలు, ఇంగిలాల శ్రీనివాసులు, మురళి, తమ్మి వెంకయ్య, మల్లాపు సుబ్బారావు, మల్లాపు తేజ. ఇప్పుడు వాకాడు నుంచి.